అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది అడుగుతున్నారండి, పూజా సమయంలో మనం ధూపం వేస్తాం కదా, ధూపం వేస్తాం, అగరబత్తి వేస్తాం. ఎందుకంటే అమ్మవారికి కానీ ఎవరికైనా సరే ధూపం అంటే చాలా ఇష్టం. ఒక ధూపం వేయంగానే అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది, పవిత్రమైనటువంటి వాతావరణం వచ్చేస్తుంది. ఎవరైనా సరే అక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళకు కూడా పూజభావం వచ్చేస్తుంది మనసులో. ధూప దీప నైవేద్యాలు ఖచ్చితంగా చేస్తాం. అందులో స్వామివారికి ధూపం వేసేటప్పుడు చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, మరి ధూపం వేసి ఆ అగరబత్తి అక్కడ పెడతాం, అగరబత్తి ఉంటున్నంతసేపు ఈ లోపల కూడా కాస్త కోస్త మనకు కూడా పూజ కంటిన్యూ చేస్తాం కదా, చేస్తుంటే ఆ పొగ మాకు పడట్లేదండి, దగ్గొచ్చేస్తోంది, నాకు అస్సలు సరిపడట్లేదు అంటున్నారు. ఏదైనా రెమెడీ ఉంటే చెప్పండి. అద్భుతమైన రెమెడీ ఉందండి, అందులో ఏం అనుమానం లేదు. ఇకపోతే అగరబత్తి మనం వెలిగించాలి అంటే ఒకటి వెలిగిస్తాం, రెండు వెలిగిస్తాం, అంతేగాని పొలవమంది కట్టలు కట్టలు కొంతమంది చూడండి ఇన్ని తీస్తారు అగరబత్తీలు, ఇన్ని ఏకంగా ఇన్ని తీసేసి దూప వేసేస్తూ ఉంటారు స్వామికి. మరి మనకే దగ్గు వస్తుంది అంటే స్వామివారికి దగ్గురాదా? ఇన్నేసి ఇన్నేసి అక్కర్లా. నేనైతే ఒక్క అగరపుల్ల తీసుకుంటానండి. పంచపూజలు చేస్తాం కదా, శ్లోకాలు స్తోత్రాలు చదివేటప్పుడు, పంచపూజలు చేసేటప్పుడు ధూపం ఆఘ్రాపయామి అన్నప్పుడు కేవలం ఒక్క అగరబత్తితోనే ఇలా చూపిస్తాను నేను. వినాయకుడికి పంచపూజ చేస్తాను, తర్వాత ఏమో స్వామివారికి చేస్తాను. అలా చేసినప్పుడు మరి అంత పూజ అంతా అయిపోయాక మళ్ళీ చివరిలో ధూపదీప నైవేద్యాలు పెడతాను చూసారా, ఆ పూజ చేసినప్పుడు నేను రెండే రెండు పుల్లలు వెలిగిస్తాను, అగర పుల్లలు రెండే, రెండు కంటే ఎక్కువ వెలిగించను. మరి వీటికి కూడా పొగొస్తుంది, కానీ మీరు వెలిగించే అగరబత్తీకి వీటికి ఒక తేడా ఉంది, చిన్న తేడా ఉంది. ఏంటంటే ఇవి ఆర్గానిక్ అగరబత్తీలు, అంటే పంచగవ్యతో చేసినటువంటివి. గోమూత్రము, గోమయము, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఈ ఐదింటితో తయారు చేసినటువంటివి ఇవి. అందుచేత ఇది ఒకవేళ పొగ వచ్చినా కాస్త పీల్చినా ఏదైనా పొగ ప్రమాదమేనండి. కాకపోతే దీనివల్ల ప్రమాదం ఉండదు. ఇవి ప్రమాదం లేదు కదా అని చెప్పి ఇవి కూడా కట్టలు కట్టలు వెలిగించకూడదు. ఒకటి రెండు అంతే, అంతకంటే ఎక్కువ వెలిగించకూడదు. నేనైతే వెలిగించనండి, మీ ఇష్టం, మీకు నచ్చితే మీరు అదే పాటించండి. నాకు కూడా ఇదే ప్రాబ్లం ఉండింది మొదట్లో, నేను కూడా ఇలాగే వెలిగించేసేదాన్ని. వేరే వేరే అగరబత్తీలు అయితే నాకు ఊపిరితిత్తులన్నీ నొప్పి వచ్చేసి గొంతు పోయేది. ముఖ్యంగా నా వృత్తికి గొంతు చాలా అవసరం. ప్రవచనాలకు వెళ్తాను, ప్రవచనాలు చెప్తాను, తర్వాత ఏమో ఉపాధ్యాయ వృత్తి నాది. ఇలాంటప్పుడు నాకు గొంతు చాలా అవసరం. ఇలాంటప్పుడు నాకు గొంతంతా మండిపోయేది, దగ్గొచ్చేసేది. ఏంటో నాకు మొదట అర్థం కాలేదు. తర్వాత చెప్పారనమాట, ఇలాగా వాడండి అని. అంటే అప్పుడు నేను న్యాచురల్ ప్రొడక్ట్ అని చెప్పి పంచగవ్యతో చేసినటువంటి అగరబత్తి వాడడం మొదలుపెట్టాను. క్రమంగా తగ్గిపోయింది. ఇది కూడా పంచగవ్యే కదా, మంచి చేసేస్తుంది కదా అని చెప్పి కట్టలు కట్టలు వెలిగించకూడదు. ఇదైనా అంతే, రెండే రెండు పుల్లలు తీసి వెలిగిస్తాను స్వామివారికి. మనకి దగ్గు వచ్చినప్పుడు స్వామివారి ఇబ్బంది పడతారు కదా, అక్కడ ఉన్నటువంటి స్వామికి కానీ అమ్మవారికి కానీ ఇబ్బంది లేకుండా ధూపం ఆఘ్రాపయామి అన్నప్పుడు ధూపం చూపించడమే అంతే. అందుచేత మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఉంటుంది ఆ నెంబర్. ఆ నెంబర్కి కాల్ చేసి పంచగవ్య అగరబత్తీలు కావాలండి అని అడగండి. వాళ్ళు ఏం చెప్తారో విని ఆ ప్రకారం మీరు తెప్పించుకోండి. నేను తెప్పించుకుంటున్నాను, అందుకే మీకు కూడా చెప్పాను. కానీ ఇక నుంచి అలాంటి పని చేయకండి. నేను ఏం చేస్తానంటే దేవాలయాలు ఉన్నాయి కదా, దేవాలయాలలో కూడా చాలామంది అగరపుల్లలు తెస్తున్నారు. ఇవి కాకుండా దేవాలయానికి ప్రత్యేకంగా ఈ పంచగవ్యతో చేసినటువంటి అగరత్తులు ఇచ్చేసామనుకోండి, వాళ్ళు నెల్లాళ్ళు కూడా స్వామివారికి ఇది వెలిగిస్తారు. పంచగవ్యం వల్ల మనకి పుణ్యం వస్తుంది, మా స్వామివారికి మంచి చేసినట్టు అవుతుంది, నలుగురికి కూడా ఈ న్యాచురల్ ప్రోడక్ట్ గురించి చెప్పినట్టు అవుతుంది. ఒక సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.